వెంకేపల్లి విశాల సహకార పరపతి సంఘంలో అరవై నాలుగో వార్షిక మహాసభ కరీంనగర్ జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గం సైదాపూర్ మండలంలోని విశాల సహకార పరపతి సంఘంలో బుధవారం రోజున అరవై నాలుగో వార్షిక మహాసభ నిర్వహించారు ఈ సందర్భంగా సీఈఓ చిన్నవేణి శ్రీధర్ నివేదిక చదివి రైతులకు వినిపించారు అనంతరం సింగిల్ విండో చైర్మన్ కొత్త తిరుపతిరెడ్డి మాట్లాడుతూ రైతులు సంఘ అభివృద్ధి కోసం పాటుపడాలని అన్నారు రైతులకు పది గుంటలకు పైన పాస్బుక్ ఉంటే రానున్న రోజుల్లో సొసైటీలో క్రాప్ లోన్ ఇచ్చేందుకు తీర్మానం చేయడం జరిగిందని అన్నారు అతి త్వరలో సంఘంలో పెస్టిసైడ్స్ ను మరియు ఇటీవల నిర్మించిన నూతన సహకార సంఘం భవనాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ చేతుల మీదుగా ప్రారంభిస్తామని అని అన్నారు ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ కలకోటి కిషన్ రావు డైరెక్టర్లు రాజు మునిపల రవి జయకృష్ణ ప్రవీణ్ రావు నర్సిరెడ్డి తిరుపతిరెడ్డి రెడ్డి గోగులతు లక్ష్మి నమిన్ల జమున స్పెషల్ అధికారి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు రాజు గారు రవి గారు ప్రకాష్ రెడ్డి గారు తిరుపతి రెడ్డి గారు జనగారు లక్ష్మీ గారు స్పెషల్ ఆఫీసర్ శ్రీనివాస్ సార్ గారు పత్రికా సోదరులు వివిధ గ్రామాల నుంచి వచ్చిన రైతు సోదరులు అందరికీ కూడా ఉదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ మరి కాలాధికమైనది కాబట్టి ఎండలు కూడా విపరీతంగా ఉన్నాయి ఇలా రైతులు కూడా ఎండలు ఉన్నారు కాబట్టి ప్రధానంగా ఏం చెప్తానంటే జిల్లాల ఎంపీఓ కింద అది సహకార సంఘాలను ఎన్నుకున్నారు కేంద్ర ప్రభుత్వం అందులో మన సహకార సంఘం కూడా ఎక్కువ వచ్చిందనే ఆలోచించినట్టు పనిచేస్తుంది ఇంపార్టెంట్ ఏంటంటే ఇప్పుడున్నటువంటి రైతులు ప్రతి రైతు సభ్యుడి అనేటువంటి ఐదు వందల రూపాయలు తన పేరుతో డిపాజిట్ చేయాలి రేపు చేస్తేనే ఆయనకు భవిష్యత్తునే అన్ని రకాలుగా ఉంటాయి కాబట్టి ఆ దానికి మొబిలైజేషన్ చేసేందుకు మేము మా సిబ్బంది కూడా అందరం ప్రతి రైతు దగ్గర పోయి ఐదు వందల డిపాయలు తీసుకున్నట్లయితే మనకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఏ స్కీమ్ అయినా గ్యాస్ ఏజెన్సీ కానీ పెట్రోల్ బంకులే కానీ ఇతరాత్ర రేషన్సే కానీ ఇంకే కేంద్ర ప్రభుత్వం ఏది వచ్చినా కూడా వాళ్ళు ఇటువంటి సంఘాలకే ఇచ్చి మన అమలు పైలట్ ప్రదా మనం మన సంఘం ద్వారా అమలు పరిచి అవి మంచిగా ఉన్నాయని లాబ్దీతమైనప్పుడు మిగతా సంఘాలకు వ్యాప్తి చేసేందుకు దోహదం కాబట్టి మరి ఇంత మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసేందుకు కూడా రైతులు మా సహకార సంఘ డైరెక్టర్లు సిబ్బంది కూడా అందరం కూడా ప్రతి సభ్యుడి సంఘ సభ్యుని దగ్గరికి వస్తాం ఏమి లేదు వాళ్ళు ఒక ఐదు వందల రూపాయలు మళ్ళీ వాళ్ళ పేరుదే డిపాజిట్ ఇస్తాం ఎవరికి నీకు ఎవరికి ఇచ్చేది లేదు ఎవరికే నీ పేరు అక్కడనే ఆ డిపాజిట్ మాత్రం రాసిస్తాం ఇచ్చేసి ఒక ప్రతి సబ్జెక్ట్ ఇస్తే మనకు ఒక పదిహేను పదిహేను లక్షలు వస్తాయి దాంతో సంఘం వాళ్ళు ఒక పదిహేను లక్షలు ఇస్తారు మళ్ళీ ఒక సంవత్సరం వాళ్ళు ఎక్కడ వేయాలని క్యాంప్ ట్రైనింగ్ ఇస్తారు రైతులందరికీ అప్పుడు ఇప్పటివి కూడా సమావేశాలు వాళ్ళు ఏర్పాటు చేస్తారు ఇంకా పగడబాను ఉంటుంది ఇప్పుడు ఏంటంటే సంగ ఏ వాళ్ళు తీసుకుంటారు కదా చైర్మన్ పాలిలో మనకి ఏమైతుంది అన్నట్టు ధీమా వచ్చారు అంత ముందుకైతే ప్రతి సంవత్సరం వచ్చినప్పుడు మేము స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఇది ఇట్ల ఇక్కడ అభివృద్ధి జరిగింది అక్కడ అవినీతి జరిగిందని అని ఒక్క వచ్చి గ్రామ గ్రామంగా చర్చ పెడుతుంది ఇక్కడ అభివృద్ధి తీసుకున్నాడు ఈ పైకి అని అంటే ఐదు వెయ్యి పని తీసుకున్నాడు ఈ పైకి అని ఐదు వేలు తీసుకున్నాడు అటువంటిది ఉండే కానీ అది అవి వేయింది ఇక్కడ మా దగ్గర ఏ రైతులకు వచ్చినా కూడా మేము ఒకటే చెప్పినాం మా సిబ్బందికి ఏ రైతన రాని ఏ పార్టీ రైతంగా ఆ రైతుకి ఎంత భూమి ఉంటే అంత భూమి లోన్ ఇచ్చేయి ఒక గుంట కూడా అరగుంట ఇచ్చే పది గుంటలు ఉన్న రైతుకి కూడా మనం ఇవాళ లోన్ ఎందుకంటే బీదోళ్ళకే ఇచ్చేందుకు సంఘం ఉంది ఆ ఉద్దేశంతోనే ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో ఇవాళ ముందు సంఘం ముందు నడుతుంది మన రైతాన్ని కూడా మండల సహకార సంఘ సభ్యుల రైతులు కూడా సంఘ అభివృద్ధికి చాలా దోహదపడుతుంది మా పాలకవర్గం అందరం కూడా సమన్వయం చేసుకుంటూనే అభివృద్ధి తీసుకున్నాను వారి అభివృద్ధి అతి త్వరలో కూడా గౌరవ మంత్రి పొన్నం ప్రభాకర్ రావు గారు ప్రభాకర్ రావు ప్రభాకర్ రావుతో అతి త్వరలో వారి అమూల్యమైన అస్తావల చేత ప్రారంభోత్సవం చేయమన్నే అడిగాను అసెంబ్లీ తర్వాత నేను డేట్ ఇస్తాను ఆయన డేట్ ప్రకారంగా అతి త్వరలో చేస్తాం అప్పుడు మండలం ఉన్న రైతులందరూ కూడా సహ సహకార సంఘ సభ్యులు రైతు సభ్యులు అందరూ కూడా ఎన్ని పనులు ప్రత్యేకంగా వచ్చి మా ఆహ్వానం మన్నించి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని ఇప్పుడే ముందస్తుగానే ఆహ్వానం ఇస్తున్నాం మా మహాసభ ద్వారా మేము గ్రామ గ్రామాలు కూడా మళ్ళా రైతులకు అందరికీ ఆహ్వానం పొందుతాం మరి ఇప్పుడు చూసుకున్నప్పుడైతే ఇవాళ సంఘంలో కూడా అతి తరలో కూడా మందుల పెట్స్సైడ్ సెంటర్ కూడా ప్రారంభోత్సవాన్ని చేస్తాం మంత్రి వాటి చేతుల మీద ఇప్పటికే ఎరువులు చేస్తున్నాం మన జిల్లా అంతా ఎక్కడ మీరు చూశారు పక్కబడి మన సొసైటీకి ఇటు పక్కపడి చిక్కుమాడు ఇటు పక్కపడి అయిన రైతులు ధర్నా మన దగ్గర అయితే ఎక్కడ కూడా ఏ రోజు కూడా కొరత రాలే ఏ రోజు కూడా కొరత రాలే అవసరం అని కూడా ఒక్కొక్కరు ఇరవై బస్తాలు సార్లు ముప్పై పదాలు స్టాక్ పెట్టొక్కరా ఏం కాదన్నా కూడా పెట్టుకున్నా కూడా అట్లా కూడా ఇచ్చింది రేషన్ కార్డ్కి ఆధార్ ఇంత అని చెప్పి అట్లా ఎంత కూడా తీసుకొచ్చింది దానికి ఎందుకంటే అందరం సౌన్యం రోజు నిత్యం ఎక్కడన్నా కూడా మా స్టాఫ్ గారు రాత్రి చేసిందంటే అవసరం అయితే జేడి గారితో మాట్లాడే